దేశ ప్రజానీకానికి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలు మరవలేనివని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని త్యాగం చేశారన్నారు. స్వాతంత్ర సమరయోధుడిగా, కేంద్ర మంత్రిగా, దేశ ఉప ప్రధానిగా దేశానికి ఆయన అందించిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేటలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు గంప మహేందర్తో కలిసి హరికృష్ణ మాట్లాడారు. మంత్రిగా, ఉప ప్రధానిగా దేశానికి ఎంతో సేవ చేశాడని గుర్తు చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో కీలకమైన బాధ్యతలు చేపట్టి పార్టీ బలోపేతానికి కృషి చేశాడన్నారు. నేటి తరం యువత ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సాకి ఆనంద్, బుచ్చిరెడ్డి, ఇమాముద్దీన్, సతీష్ గౌడ్, మహేందర్, కలీముద్దీన్ పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా మళ్ళీ అలాంటి మహనీయుని సమర్థించుకోవడానికి ఎంతైనా అవసరం ఉంది. ఈరోజు అతను గొప్ప వ్యక్తి, స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కరణకర్త. చిన్న వయసులోనే రాజకీయంలో ఆయన బెంగ బెంగాల్ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి పార్లమెంటులో నలభై సంవత్సరాల పాటు అప్పటి జవహర్లాల్ నెహ్రూ పీరియడ్లో ఎన్నో మంత్రి పదవులు అనుభవించి దేశానికి ఎనలేని సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఎప్పుడూ పేద ప్రజల గురించి అండగా నిలబడి ప్రజలకు ఏ కష్టం వచ్చినా నిలబడే వ్యక్తి, గొప్ప వ్యక్తి. అంతటితో పాటు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి నాయకత్వంలో కూడా దాదాపు యాభై సంవత్సరాలు ఏఐసిసిలో కీలక పదవులు అనుభవించినటువంటి గొప్ప వ్యక్తి, కింది స్థాయి నాయకులకు మార్గదర్శకంగా నిల నిలిచినటువంటి మహనీయుడు. అలాంటి మహనీయుడిని ఈరోజు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కలిసికట్టుగా ఈరోజు వర్ధంతి జరుపుకొని అలాంటి వ్యక్తిని మళ్ళా మేమందరం గుర్తు చేసుకునే అవసరం ఎంతైనా ఉంది.
మహనీయుడు, కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసినటువంటి వారు. వారు ఉపరాష్ట్రపతిగా మరి ఎన్నో పదవులు అనుభవించి కూడా ఆయన మామూలు జీవితం గడిపి ప్రజలల్లో ఎన్నో మేలు కొల్పినటువంటి వారు. వారి కూతురే మొన్నటి వరకు కూడా మనకు మన స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి. మనం కావున నిజంగా కూడా వారి అడుగుజాడల్లో నడిచి జగ్జీవన్ రామ్ను స్మరించుకుంటూ వారి ఆలోచన విధానాన్ని మనం కాంగ్రెస్ పార్టీ అమలు చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.